శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం తొలగించడంతో సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం రామాపురం ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాత్రికి రాత్రి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడంలో గ్రామంలో కొంతమందికి నచ్చకపోవడంతో రోడ్డుకు మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల వాహనదారులకు రాకపోకలకు ఇబ్బంది కలుగుతోందని పలువురు చిలుకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిన్న రాత్రి గ్రామంలో కరెంటు కట్ చేసి భారీగా పోలీస్ పహారాలో క్రేన్ల సహాయంతో ఆంజనేయ స్వామి విగ్రహం తొలగించి వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేయడం ఏంటని గ్రామస్తులు ఆగ్రహిస్తున్నారు. అనంతరం విగ్రహం తీసిన స్థలంలో ఆంజనేయ స్వామి ఫోటో పెట్టి పూజలు చేశారు. గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకోవడంతో పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. ఇటు విగ్రహం తొలగించారని తేలడంతో బీజేపీ నాయకులు గ్రామానికి బయలుదేరుతున్న సమయంలో పోలీసులు ముందస్తు అరెస్టు చేయడంతో టౌన్ స్టేషన్ ముందు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు.
డబ్బులు కట్టి ర్యాంపులు కట్టుకుంటే, ర్యాంపులు పెట్టుకుంటే ర్యాంపులు పగలగొట్టి
15 ఏళ్ళు చేసినా రాములు అవి బలకొట్టి ఇంతవరకు బాగు చేసేవాడు లేడు.
చిన్న పిల్లగాళ్ళు, పెద్దోళ్ళు కింద బండ్లు ఇప్పుడు 10 నెలల నుంచి ఎవరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్,
బాబాయ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. ప్రతిష్ఠించాలి, ప్రతిష్ఠించాలి.
హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి.
అక్రమంగా తొలగించిన హనుమాన్ విగ్రహాన్ని అక్రమంగా తొలగించిన హనుమాన్ విగ్రహాన్ని వెంటనే జై హనుమాన్,
వెంటనే ప్రతిష్ఠించాలి. ప్రతిష్ఠించాలి. జై జై హనుమాన్.
అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను
ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి.
చేయకపోతే ఆడిపోయి చేస్తాం మేము. ఉత్తమ్ పద్మావతి గారు వచ్చి ఆమె సమాధానం చెప్తుంది. ఆమె కదా మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఆమె సమాధానం చెప్తుంది. అది ఇచ్చింది తీయాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఏది తెలిసి తెలియని వాళ్ళందరినీ తీసుకుపోయి స్టేషన్లో తీసుకుపోయి ఎక్కడ పెట్టారనేది కూడా ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకోకుండా వాళ్ళ కోసం ఏ స్టేషన్ అని తిరుగుతాం మేము?
ఎవరికి అడ్డం వస్తుంది అసలు?
వాళ్ళ పిల్లగాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు, వాళ్ళందరూ ఎటు వెళ్ళాలి? ఒకవేళ పోలీసు వాళ్ళు తీసుకువెళ్తారు, వాళ్ళకేమన్నా అవుతుంది.
ఒకటే ఏడుపు వాళ్ళు పిల్లగాళ్ళు.
ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు పోలీసు వాళ్ళు ఇస్తారా రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు దీని వెనక ఎవరు?
అయితే ఉత్తమ్ పద్మావతి గారు మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఆమె వచ్చి ఏం సమాధానం చెప్తుందో మాకు తెలియదు. వచ్చి ఆమె న్యాయం చేస్తుందా, అందరికీ కలిసి న్యాయం చేస్తుందా, లేదా వాళ్ళ పార్టీ వరకే అన్యాయం చేస్తుందా అనేది, న్యాయం చేసుకుంటా అనేది వాళ్ళకే తెలియాలి. మాకు మాత్రం మా విగ్రహం మాకు కావాలి.
ఇప్పుడు అట్లా కాదమ్మా, ఈ
మస్తులు అనే బయట వాళ్ళు
ఒక నలుగురు కోసం
ఉమ్, ఎవరు?
80% దానికి మద్దతే.
దాదాపు 90% అందరికి ఓకే, ఏదో 10% వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మొత్తం నడిపిస్తున్నారు. వాళ్ళ పేర్లు అనేది అవసరం లేదు నాకు, నడిపిస్తున్నారు.
పార్టీకి.
10% మాత్రం ఉన్నారు, 90% మాత్రం ఓకే అందరికి. జరుగుతునేదే లేదు. ఏ రాజకీయం ఎందుకు ఆ తలకాయ పోయిన బొమ్మ కాని రావట్లేదు పెడితే, దానికి కారణం
ఉమ్, ఉమ్, ఆ. ఏ విగ్రహం అది?
అది వైఎస్ఆర్ విగ్రహం.
ఆహా.
ఆ వైఎస్ఆర్ విగ్రహానికి ఆ తలకాయ పోయి ఆ చేయి పోయి దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఇన్ని రోజులు రాని రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఇప్పుడు అడ్డొచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు వద్దంటురా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని?
ఆ వైఎస్ఆర్ అభిమానులు ఎవరు లేరు మాకు.
అభిమానులు ఎవరు లేడన్న ఈడ.
ఆ.
పంజానికి వేసిన బొమ్మది.
ఉహుం.
మా కాడ ఎమ్మెల్యే మాత్రం ఎవరేరు, మేము లేకోకుండా అయ్యారు వాళ్ళు మా నియోజకవర్గానికి.
జగన్ పార్టీ ఏముందన్న, వాడు ఆంధ్ర వాడు.
టీడీ అదంతా ఎన్టీఆర్ బొమ్మ అంటారా? అభిమానం కోసం అందరూ వేసుకున్నాం. ఆయన ఒక సినీ యాక్టరు, అందరు ఆయన ఒక దేవుళ్ళలాగా చూసుకుంటారు కాబట్టి మేము వేసుకున్నాం. ఆయన ఏ ఊరికి దేవుడు? తీసుకుపోయి ఆంధ్రాలో పెట్టుకోమానండి, మా దగ్గర లేదు, ఆంధ్రాలో ఉంది, ఆంధ్రాలో పెట్టుకోమనండి, బొమ్మ పెట్టుకోమనండి, మేము వద్దనట్లేదు.